Taranath Murala YouTube ఛానల్కి మరోసారి స్వాగతం. నిన్న fifteen one two thousand twenty ఫైవ్న ఢిల్లీ హైకోర్టులో బిఎస్ఎన్ఎల్లో విలీనమైన డిఓటి ఉద్యోగుల పెన్షన్ రివిజన్ కేసు మీద విచారణ ఉండింది. అయితే serial number sixty three sixty ఫోర్లో ఈ కేసు ఉండింది. Serial number sixty three sixty four అని అంటే మధ్యాహ్నం తర్వాత మేబీ నాలుగు గంటలకు ఆ ప్రాంతాల్లో ఏమన్నా వస్తుందేమో, లేదు ముందున్న కేసులలో సీరియల్ నెంబర్స్లో ఏదన్నా కొంచెం క్రిటికల్ కేసు ఆర్గ్యుమెంట్స్ ఎక్కువ జరిగితే బెంచ్ మీదకి వచ్చే అవకాశం కూడా ఉండదు. అయితే సప్లిమెంటరీ లిస్టులో ఉంది కాబట్టి ఏమన్నా కంపల్సరీగా విచారణ జరుపుతారా అన్న అంశం మీద డౌట్లు ఉండింది. అయితే నిన్న అసలు సప్లిమెంటరీ లిస్ట్ అంటే ఏంటి అన్నది మళ్ళీ మళ్ళీ ఆళ్ళనాళ్ళని అడిగి తెలుసుకుంటే, ఒక కోర్టులో రెగ్యులర్గా ప్రతిరోజు వచ్చే కేసులు కాకుండా కొన్ని తొందరగా విచారించాల్సిన కేసులని సప్లిమెంటరీ లిస్ట్ అని పెట్టి ఆ లిస్టులో ఉన్న కేసులు కంపల్సరీగా ఆ రోజు వినాలి, ఆ రోజు వాటి మీద చర్చ జరగాలి, ఆర్గ్యుమెంట్స్ జరగాలి అన్న అంశంలో ఉన్న ప్రధానమైన కేసుల్ని సప్లిమెంటరీ లిస్టులో పెడతారు. పెన్షన్ రివిజన్ కేసు కూడా ఢిల్లీ హైకోర్టులో సప్లిమెంటరీ లిస్టులో ఉంది. అయితే అయినా నిన్న ఈ బెంచ్ మీదకి రాలేదు. బెంచ్ మీదకి రాని స్థితిలో పెన్షన్ అసోసియేషన్ల తరఫున లాయరు గౌరవ న్యాయస్థానాన్ని ఇప్పటికే కోర్టు ధిక్కార కేసు ఏదైతే ప్రిన్సిపల్ క్యాట్ న్యూఢిల్లీలో ఫైల్ చేసేయో పెన్షన్ అసోసియేషన్లు, ఆ కేసు డిస్పోజ్ అయిపోయింది. డిస్పోజ్ అంటే ఏంటి, ఏం జరిగింది అనేది ఇంతకుముందు వీడియోలో కూడా నేను పెట్టా, కావాలంటే అది చూడండి జనాలు. ఆ డిస్పోజ్ అయ్యింది, సప్లిమెంటరీ లిస్టులో ఇది యాడ్ అయ్యింది, అయినా బెంచ్ మీదకి రాలేదు. కాబట్టి మీరు లేట్ చేయకుండా తొందరగా ఈ కేసును విచారించండి అని రిక్వెస్ట్ చేయటంతో ఈ పెన్షన్ రివిజన్ కేసుని ముప్పై జనవరి రెండు వేల ఇరవై ఐదుకి, అంటే ఇంకో పదిహేను రోజులకి వాయిదా వేశారు. ఇక్కడ అర్థం కాని విషయం ఏంటి మనకు, అంటే కోర్టు పరిభాష తెలియని వాళ్ళకి అర్థం కాని విషయం ఏంటంటే, ఇంకా సప్లిమెంటరీ లిస్ట్ ఎందుకు సార్, అర్జెంటుగా విషయ కొనసాగే లిస్టులో యాడ్ చేసినాక కూడా విచారణకు రాకపోతే ఇంకా విచారణ సమస్య ఏంటి? రెండు, అసలు కోర్టు ధిక్కార కేసు వెయ్యండి అని ఢిల్లీ హైకోర్టే బెంచ్ మీదకి వచ్చినప్పుడు, ఈ కేసు విచారణకు వచ్చినప్పుడు పిటిషన్ యాక్సెప్ట్ చేయాలా లేదా అన్న ఆర్గ్యుమెంట్లు జరిగిన సమయంలో అసలు మీరు కోర్టు ధిక్కార కేసు ఎందుకు వేయకూడదు అని చెప్పటం ఎందుకు? కోర్టు ధిక్కార కేసు వేసిన తర్వాత మేము నిర్ణయం చెప్పేదాకా ఎటువంటి నిర్ణయాలు తీసుకోవద్దు అని ఢిల్లీ హైకోర్టు ప్రిన్సిపల్ క్యాట్ న్యూఢిల్లీకి ఆదేశాలు ఇవ్వడం ఎందుకు? ఎటు హైకోర్టు ఒక నిర్ణయం తీసుకోలేదు కాబట్టి హైకోర్టు నిర్ణయం తీసుకునేదాకా మమ్మల్ని ఏమీ నిర్ణయం తీసుకోవద్దు అన్న ఆదేశాలు ఉన్నాయి కాబట్టి ఇప్పుడు కోర్టు కేసును కొనసాగించటంలో అర్థం లేదు. ఒకవేళ హైకోర్టు ఈ విషయంలో ఏదన్నా నిర్ణయం తీసుకున్నప్పుడు ఆ నిర్ణయానికి అనుగుణంగా మళ్ళీ కేసును విచారించ విచారించడం బాగుంటుంది కాబట్టి అప్పటిదాకా కేసును డిస్పోజ్ చేసేస్తున్నాం. హైకోర్టు డెసిషన్ తర్వాత అవసరం అనుకుంటే కోర్టు ప్రిన్సిపల్ క్యాట్ కోర్టు ధిక్కార కేసును మళ్ళీ పునరుద్ధరిస్తుంది అని చెప్పారు. ఈ విషయం కూడా మనకు అర్థం కాదు. ఎందుకనంటే ఢిల్లీ హైకోర్టు చెప్పినప్పుడు ఢిల్లీ హైకోర్టే ఒక అంశం మీద నిర్ణయం తీసుకునేటప్పుడు ఢిల్లీ హైకోర్టే కోర్టు తీర్పును అమలు చేయమని కానీ కాదని కానీ పిటిషన్ యాక్సెప్ట్ చేయటం కానీ తిరస్కరించడం కానీ చేసినప్పుడు ఇంకా కోర్టు ధిక్కార కేసు ఎందుకు? చెప్పిన హైకోర్టు నువ్వేం నిర్ణయం తీసుకోవద్దు నేను చెప్పేదాకా అని చెప్పడం ఎందుకు? అసలు ఢిల్లీ హైకోర్టు అసలు కోర్టు ధిక్కార కేసు వేయమని చెప్పటం ఎందుకు? దాని మీద విచారణే జరగని స్థితిలో ఉన్నప్పుడు కోర్టు హైకోర్టు పైకోర్టు ఆదేశాలను కాదని నేను విచారణ జరపను, వాళ్ళే నిర్ణయం తీసుకోవద్దన్నారు కదా అన్నప్పుడు ఈ లాజికల్ డిస్కషన్ అంటే అందులో ఉన్న న్యాయ సూత్రాలేయో మనకు అర్థం కాదు. మనకేం అర్థం అవుతుంది అని అంటే కేసు అనవసరంగా ప్రొలాంగ్ అవుతుంది. ప్రొలాంగ్ అవ్వటంలో కూడా ఏమన్నా ప్రభుత్వ పాత్ర ఉందా, ఈ డౌటే మనకు వస్తుంది సాధారణ సాధారణంగా. అయితే చాలామంది చెబుతున్నట్టుగా పోరాట మార్గాలలో ఇది కూడా న్యాయబద్ధమైన పోరాటం చేయటం కూడా ఒక మార్గమే అని చెప్తారు. సరే, దానికి ఏళ్ళు పడతాయా, ఎన్నేళ్ళు పడతాయి, ఎందుకు అట్లా చేయాల్సి వస్తుంది అన్న అంశం మీద రకరకాలైన డిబేట్లు, రకరకాలైన భిన్న వాదనలు వస్తున్న నేపథ్యంలో ఇందులో ఎందుకు జరుగుతుంది, ఎలా జరుగుతుంది అనే దానికంటే కూడా అడ్మినిస్ట్రేటివ్ నిర్ణయం ప్రభుత్వ పరంగా ప్రభుత్వం మీద ఒత్తిడి క్రియేట్ చేసి ఒక నిర్ణయం తీసుకోండి, ఇస్తాననో ఇవ్వననో ఏదో ఒకటి చెప్పండి అని ఒక ఒత్తిడి క్రియేట్ చేసే అంశాన్ని మీద దృష్టి పెట్టాల్సిన అవసరం ఉందేమో అని అనిపించింది. సరే, కొంతమంది పదహైదు రోజులే కదా, పదహైదు రోజులకి ఏమవుతుంది చూద్దాం ఆ రోజుకి అని అంటే నిజంగానే పదిహేను రోజులు అవుతుందా? ఒకవేళ పిటిషన్ యాక్సెప్ట్ అయితే పిటిషన్ అడ్మిషన్ అడ్మిషన్ స్టేజ్లోనే ఉంది కాబట్టి పిటిషన్ యాక్సెప్ట్ అయితే కేసు విచారణ జరిగే సందర్భం కనీసం ఒక మూడేళ్ళు నాలుగేళ్లు పట్టే అవకాశం ఉంటుంది. పిటిషన్ దశలోనే తిరస్కరణకు గురి అయితే ఖచ్చితంగా సుప్రీంకోర్టుకు వెళ్తారు. ఒకవేళ వీళ్ళు కోర్టులో విచారణ జరిగే దశలో ఉంటే మనం సుప్రీంకోర్టుకి, హైకోర్టులో ఉంది కదా అక్కడ చూసుకోండి అని అంటారు. ఈ రకమైన అంశాలని ఎలా తీసుకోవాలి? మనం కోర్టులోనేమనటానికి లేదు. ఇది డిలే చేస్తున్నారు, మీరు రాజకీయ నాయకుల కేసులైతే అర్ధరాత్రి కూడా కూర్చుని ఉంటారు, ఈ కేసులలో ఎందుకు వినరు, ఇది నాలుగున్నర లక్షల మంది పెన్షనర్లకు సంబంధించిన అంశం కదా అని ఆర్గ్యూ చేసే అవకాశం అయితే మనకు ఉండదు. ఎందుకన్నానంటే అందుకే కదా మేము సప్లిమెంటరీ లిస్టులో పెట్టింది అని. సప్లిమెంటరీ లిస్టులో పెట్టినప్పుడు విచారణకు రాలేదు కదా. కాబట్టి ఈ రకమైన అంశాల మీద సాంకేతికమైన న్యాయ సూత్రబద్ధాలు మనకు తెలియదు కాబట్టి ప్రస్తుతానికైతే కేసు విచారణకు రాకుండానే వాయిదా పడింది. ధన్యవాదాలు.